Hi everyone, welcome to Right Path. Today we are solving some different types of problems on profit and loss. ఇంకో క్వశ్చన్, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఒక వస్తువు యొక్క కొన్న వెల 400 రూపీస్, 20% లాభం రావాలంటే దానిని ఎంత ధరకు అమ్మాలి? మనం ఎప్పుడే కానీ ఇంత ముందుకు మనం ఎట్లా చేసినాం, ప్రైజెస్ కనుక్కున్నాము. ఇప్పుడు పర్సంటేజ్లో రావాలంటే ఎంత ధరకు అమ్మాలి? కొన్న వెల వచ్చేసి 400, అంటే cost price equal to 400 rupees. 20% లాభం రావాలంటే దానిని ఎంత ధరకు అమ్మాలి? మనకి ఇక్కడ ప్రాఫిట్ ఇచ్చింది. ప్రాఫిట్ ఎంత? Profit equal to 20%. ఇక్కడ మనకు అమ్మిన వెల ఎంతనో కనుక్కోవాలంటే సెల్లింగ్ ప్రైస్ కనుక్కోవాలి. సెల్లింగ్ ప్రైస్ మనకు తెలియదు. ఎప్పుడే కానీ కాస్ట్ ప్రైస్ 400, ప్రాఫిట్ 20% ఇచ్చినప్పుడు కొన్న వేల అంటే కాస్ట్ ప్రైస్ ఎప్పుడు 100%కి ఈక్వల్ చేయాలని మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం అనమాట. అంటే ఇప్పుడు 100%కి 400 రూపీస్ అయినప్పుడు 20% ప్రాఫిట్ కదా, అంటే 100 కంటే ఎక్కువ కదా, ప్రాఫిట్ అన్నప్పుడు ఎక్కువ వచ్చింది కదా. 120%కి ఎంత? 120 by 100 into 400, ఎక్కువ బై తక్కువ ఇంటూ 400. 2 జీరోస్కి 2 zeros cancel. Next 120 into 4 is equal to 4 0 0, 4 2 జా 8, 4 1 జా 4. మనల్ని ఏం ఫైండ్ అవుట్ చేయమన్నాడు? అమ్మిన వెల కావాలి మనకు. అంటే therefore selling price equal to 480 rupees. ఇక్కడ ఏంటి, 100%కి 400 రూపీస్ అయినప్పుడు 20%కి ఎంత అని అంటే 48 రూపీస్. నెక్స్ట్, రామ్ ఒక సైకిల్ని 1500కి కొన్నాడు. దాన్ని 25% లాభానికి అమ్మాలంటే అతడు దానిని ఎంత అమ్మాలి? సేమ్ దీనిలాగానే కాస్ట్ ప్రైస్ 1500, 25% ప్రాఫిట్ వచ్చింది. వచ్చేటట్లు అమ్మాలంటే దానిని ఎంత ధరకు అమ్మాలి? 25% ప్రాఫిట్ కదా, కాస్ట్ ప్రైస్ని ఎప్పుడైనా 100%కి ఈక్వల్ చేయాలంటే 100%కి 1500 రూపీస్ అయినప్పుడు 25%కి ఎంత? 25% అంటే ప్రాఫిట్ అని ఆల్రెడీ మనకు క్లియర్గా అర్థమవుతుంది కదా. అంటే 125%కి ఎంత? 125 by 100 into 1500. Two జీరోస్కి two zeros cancel. Next 125 into 50 multiply చేస్తే 15 5 జా 75, 15 2 జా 30 plus 7 37, 15 1 జా 15 ప్లస్ 3 18. మనకు 25% లాభానికి అమ్మాలంటే అతను ఎంత ధరకు అమ్మాలి అంటే దేర్ఫోర్ సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి 1875 రూపీస్. నెక్స్ట్, ఒక దుకాణదారుడు ఒక ఫ్యాన్ను 800కి కొన్నాడు. అతడు దానిని 20% నష్టానికి అమ్మిన దాని యొక్క అమ్మిన వెల ఎంత అంటే సెల్లింగ్ ప్రైస్ ఎంత? ఫస్ట్ ఎంతకు కాస్ట్ ప్రైస్ 800 రూపీస్. 20% నష్టం వచ్చింది. 20% ఏంటి మనకి లాస్. కాస్ట్ ప్రైస్ని 1000కి ఈక్వల్ చేసినప్పుడు, సారీ కాస్ట్ ప్రైస్ని 100కి ఈక్వల్ చేసినప్పుడు 100%కి ఇక్కడ మనకు 20% లాస్ వచ్చింది కదా, అంటే 100 మైనస్ 20 ఎంత అవుతుంది? 80%. 80%కి ఎంత? 80 by 100 into 800. Two జీరోస్కి two zeros cancel. Next 80 into 8, 8 8 జా 64, 0కి 0. 20% నష్టానికి అమ్మిన ధర ఎంత అని అంటే సెల్లింగ్ ప్రైస్ Equal to 640 rupees. 20% నష్టానికి మనకి 640 రూపీస్ అనేది 640 రూపీస్కి అమ్మినాం. అంటే 640 రూపీస్కి అమ్మినప్పుడు 20% లాస్ వచ్చింది. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఒక వ్యాపారి 1000 కేజీల చక్కెర కొన్నాడు. వాటిలో కొంత భాగాన్ని 8% లాభానికి, మిగిలిన దానిని 18% లాభానికి అమ్మాడు. మొత్తం మీద అతనికి 14% లాభం వచ్చింది. అయినా అతను 8% లాభానికి అమ్మిన చక్కెర ఎన్ని కేజెస్ మనం కనుక్కోవాలి. ఇక్కడ ఏంటి, ఫస్ట్ 1000 కేజెస్ చక్కెర, వాటిలో కొంత భాగాన్ని 8% లాభానికి, మిగిలిన దానిని 18% లాభానికి అమ్మిండు అనమాట. ఫస్ట్ 8% ప్రాఫిట్, ఇంకొకటి 18% ప్రాఫిట్ అమ్మితే మొత్తం మీద అతనికి 14% ప్రాఫిట్ వచ్చింది. అంటే 14%. ఏం లేదు, ఇక్కడ సింపుల్గా ఎలా చేయాలంటే రెండింటిని ప్రాఫిట్కే అమ్మిండు కాబట్టి ఈజీగా 8 - 14 అంటే 14లో 8 పోతే ఎంత? 6. నెక్స్ట్ 18 - 14 చేస్తే ఎంత? 4. ఇప్పుడు ఇది రేషియో లాగా 4:6 అన్నట్టు. 2 2 జా 4, 2 3 జా 6, 2:3. ఇప్పుడు మనకి ఏం అడిగిండు, ఏం ఫైండ్ అవుట్ చేయమన్నాడు? అయినా అతను 8% ప్రాఫిట్ అమ్మిన చక్కెర ఎంత? 8% అంటే ఇదే కదా, అంటే 2 కేజెస్ ఎంతనో మనం కనుక్కోవాలి. ఇప్పుడు 2, ఈ 2 పార్ట్స్ కలిపితే 5 కదా. సో 2/5 ఇంటూ ఎన్ని కేజెస్ చక్కెర? 1000 కేజెస్ కదా. 2/5 ఇంటూ 1000 క్యాన్సలేషన్ చేస్తే 5 1 జా 5, 5 2 జా 10, 0కి 0, 0కి 0, 2 into 200. Therefore 2 2 జా 4, 400 కేజెస్. ఓకేనా? అంతే. 1000 కేజీల చక్కెర కొని ఒక భాగాన్ని 8% లాభానికి, ఇంకొక దాన్ని 18% లాభానికి అమ్మినప్పుడు మొత్తం మీద 8% లాభం వచ్చింది. సారీ, మొత్తం మీద 14% లాభం వచ్చింది. అయినా 8 కేజెస్ 8% లాభానికి వచ్చిన చక్కెర ఎంతనో ఎన్ని కేజెస్ ఫైండ్ అవుట్ చేయమన్నారు. అంటే 8% లాభానికి వచ్చిన చక్కెర ఎన్ని కేజెస్ ఉంది అంటే 400 kgs. Next question, Ravi 40 litres పాలను కొంత ధర కొన్నాడు. వాటిలో కొంత భాగాన్ని 10% ప్రాఫిట్కి, మిగిలిన వాటిని 26% ప్రాఫిట్కి అమ్మాడు. మొత్తం మీద అతనికి 16% ప్రాఫిట్ వచ్చింది. అయినా అతను ఈ 10% లాభానికి అమ్మిన పాల యొక్క పరిమాణం ఎంతనో కనుక్కోవాలి. ఫస్ట్ వచ్చేసి ఎంత టోటల్ పాలు ఎంత ఉన్నాయి? 40 లీటర్స్. వాటిలో కొంత భాగాన్ని 10% ప్రాఫిట్, ఇంకొక దాన్ని 26% ప్రాఫిట్. మొత్తం మీద అతనికి 16% ప్రాఫిట్ వచ్చింది. సేమ్ వచ్చిన రెండు ప్రాఫిట్లని 16 నుంచి మొత్తం మీద వచ్చిన ప్రాఫిట్ నుంచి మైనస్ చేస్తే 10 మైనస్ 16 వచ్చేసి 6, 26 మైనస్ 16 వచ్చేసి 10. ఇప్పుడు దీన్ని క్యాన్సిలేషన్ చేస్తే 2 5 జా 10, 2 3 జా 6, అంటే 5:3 రేషియో. మనకి ఏం ఫైండ్ అవుట్ చేయమన్నాడు? 10% లాభానికి అమ్మిన పాల యొక్క పరిమాణం. 10% ఇదే కదా, అంటే మనం 5ది కనుక్కోవాలి అనమాట. 5 బై టోటల్ పార్ట్స్ వచ్చేసి 8, 8 ఇంటూ ఇక్కడ ఎన్ని లీటర్లు మొత్తం 40 లీటర్స్. ఇప్పుడు 8 1 జా 8, 8 5 జా 40, 5 5 జా 25. 10% లాభానికి అమ్మిన పాల యొక్క పరిమాణం దేర్ఫోర్ 25 లీటర్స్. పాలు అంటే లిక్విడ్స్ కదా, వాటిని దేనిలో మెజర్ చేస్తారు? 25 లీటర్స్. పాలను కానీ నీటిని కానీ వాటి యొక్క మెజర్మెంట్ ఏంది? లీటర్స్లో మెజర్ చేస్తారు. నెక్స్ట్, ఒక వ్యక్తి 24 కేజీల యాపిల్ పండ్లను కొన్నాడు. వాటిలో కొంత భాగాన్ని 20% లాభానికి, మిగిలిన వాటిని 5% నష్టానికి అమ్మాడు. ఒకటి 20% లాభం, ఇంకొకటి 5% నష్టం. మొత్తం మీద అతనికి 10% లాభం వచ్చింది. అయినా అతను 5% నష్టానికి అమ్మిన ఆపిల్ పండ్లు ఎన్ని కేజెస్? మొత్తం ఆపిల్ పండ్లు ఎన్ని కేజెస్ ఉన్నాయి? 24 కేజెస్. ఫస్ట్ 20% లాభం అంటే 20% ప్రాఫిట్, ఇంకొకటి 5% నష్టం. ప్రాఫిట్ అంటే ప్లస్, ఇక్కడ లాస్ వచ్చింది, లాస్ అంటే మైనస్, అంటే ఇక్కడ -5%. మొత్తం మీద అతనికి ఎంత? 10% లాభం వచ్చింది, అంటే 10 ఇక్కడ.
ఇప్పుడు సేమ్ 10 20 minus 10 10, next minus 5 minus 10 మనం తీసేస్తున్నాం కదా, అంటే సేమ్ సైన్స్ ఉన్నప్పుడు యాడ్ చేయాలి, అంటే 15 అవుద్ది. Minus 5 minus 10 15 add చేయాలి. ఇప్పుడు 15 ఈస్ట్ 10 అన్నట్టు. 5 3 జా 15, 5 2 జా 10. మనకేం ఫైండ్ అవుట్ చేయమన్నాడు? 5% నష్టానికి అమ్మిన ఆపిల్ పండ్లే అన్నాడు. 5% నష్టం అన్నాడు కదా, అంటే దీన్ని ఫైండ్ అవుట్ చేయాలి. 2ని 2 బై టోటల్ పర్సనల్ పార్ట్స్ వచ్చేసి 5, 2 బై 5 ఇంటూ మొత్తం ఆపిల్ పండ్లు ఎన్ని కేజెస్ ఉన్నాయి? 24 కేజెస్ ఉన్నాయి. 24. ఇక్కడ క్యాన్సిలేషన్ చేయడానికి కొంచెం డైరెక్ట్ క్యాన్సిల్ కావు. సో మనం ఇప్పుడు 24 ఇంటూ 2 చేస్తే 2 into 24 by 5, 2 4 జా 8, 2 2 జా 4 బై 5, 5 1 జా 5, 5 9 జా 45. నెక్స్ట్ ఇక్కడ 3 ఉంటుంది కదా, 0.0 పెట్టుకుంటే 30 అవుద్ది, అంటే 5 6 జా 30. Therefore 5% నష్టానికి అమ్మిన ఆపిల్ పండ్లు ఎన్ని కేజెస్ అంటే 9.6 కేజెస్.